ఓకే అండి, SASR kolata brundham అండి మాది. మా ఛానల్ని యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా చాలా చాలా అభినందిస్తూ మా ఛానల్ని చాలా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. వారందరికీ కూడా మా అందరి తరపున, మా టీంలన్నీ తరపున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. kolatam ఎన్ని రకాలు ఉన్నాయి, వాటిలో స్టేజీలు ఎన్ని ఉన్నాయి, వాటి గురించి ఇప్పుడు మనం అందరం కూడా మీ అందరికీ కూడా మేము తెలుపుతున్నాము. kolatam అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా నేర్పిస్తూ ఉంటారు. వారి యొక్క ఒక్కొక్క గురువు ఒక్కొక్క రకంగా వారి టాలెంట్లను బట్టి నేర్పిస్తూ ఉంటారు. అనేక రకాలుగా ఉంటాయండి కోలాటాలు, ఒక రకం అని చెప్పేదానికి లేదు. కానీ మా కోలాటంలో ఐదు రకాలు ఉంటాయి, ఐదు స్టేజీలు. ఈ ఐదు స్టేజీలు కూడా మీకు ఒక్కొక్కటిగా మేము ఇప్పుడు వివరిస్తాము. ఒకటో స్టేజీ అండి. ఒకటో స్టేజీ వచ్చేసి గణపతి స్టేజీ అని ఉంటుంది. ఈ గణపతి స్టేజీలో ప్రతి ఒక్కరూ కూడా స్టార్టింగ్ కర్రలు తీసుకొని వేసే విధంగా ఉంటాయి ఆ స్టెప్స్. అంటే కొత్తగా మనం kolatam ఎవరైనా వేస్తూ ఉంటే వాళ్ళలోకి మనం ఈరోజు కర్రలు పెట్టుకొని వెళ్ళి వేసేదాన్ని ఫస్ట్ స్టేజ్ అంటాము, దాన్ని గణపతి స్టేజీ అంటాము. అంటే కర్రలు పట్టుకొని స్టార్టింగ్ వేసేదాన్ని, వచ్చినా రాకపోయినా kolatam ఆ యొక్క భక్తి గీతానికి kolatam ప్రదర్శన చేస్తూ ఉండడం అది మొదటి స్టేజ్. ఇకపోతే రెండో స్టేజీ అండి, ఈ సరస్వతి స్టేజ్ అని ఉంటుంది. ఈ రెండో స్టేజీలో ఓన్లీ కోచింగ్ తీసుకున్న వాళ్ళ వరకే వేయగలిగే స్టేజ్ అండి అది. అంటే ఒక క్రమబద్ధంగా, ఒక సాంగ్కి క్రమబద్ధంగా మ్యూజిక్కి ఎలా మనం ఏ స్టెప్ వేయాలి అనే విధ విధంగా మనం ప్రతి దాంట్లో కూడా ఒక పాటకి ఐదు ఆరు స్టెప్పులు కానివ్వండి, ఒక రెండు మూడు స్టెప్పులు కానివ్వండి ఎంచుకుంటాము. ఆ స్టెప్పులు నేర్చుకున్న వాళ్ళ వరకే వేయగలరు. నేను చూసినటువంటి రెండో స్టేజీ కోలాటాల్లో అన్నీ ఎక్కువగా యూట్యూబ్లో కానివ్వండి, దేవాలయాల ప్రదర్శనలు చేసేటప్పుడు, అంటే దేవాలయాల దగ్గర కోలాట ప్రదర్శనలు చేసేటప్పుడు కానివ్వండి, ఈ అన్ని దగ్గరలో కూడా నైంటీ పర్సెంట్ కానివ్వండి, ఎయిటీ నుండి నైంటీ పర్సెంట్ నేను చూసిన వాటిల్లో రెండో స్టేజీ వరకే ఉంటుందండి. అంటే రెండో స్టేజ్ అంటే ఆ యొక్క పాటకి కొన్ని స్టెప్పులు ఎంచుకొని వేసేంత వరకే. ప్రతి పాటకి కూడా ఆ విధంగానే వేసుకుంటూ ఉంటారు. అంటే ఒక నాలుగైదు స్టెప్పులు, ఐదు స్టెప్పులు, ఆరు స్టెప్పులు లేదా ఒక పది స్టెప్పులు నేర్చుకొని వాటి వరకు ప్రదర్శిస్తూ ఉంటారు. ఇది రెండో స్టేజ్. ఇక మూడో స్టేజ్ శివపార్వతి స్టేజ్ అండి. ఇది చాలా చాలా కష్టంగా ఉంటుంది. ఇద్దరు జోడీలు ఉంటారు, అంటే ఒకటో నెంబరు రెండో నెంబరు ఇద్దరు జోడీలు ఉంటారు. ఈ జోడీలు కూడా మారుతూ వేస్తూ ఉండాలి, లోపల వాళ్ళు బయటికి, బయట వాళ్ళు లోపలికి, అలాగే రౌండ్లో తిరుగుతూ ఉండాలి. ఇలాగ ప్రతి స్టెప్ కూడా వేరు వేరుగా ఉంటుంది అనమాట. చాలా కష్టంగా ఉంటాయి. ఎవరు ఎలా వెళ్తున్నారో ఎవరికి బయట వాళ్ళకి తెలియదు. మళ్ళీ లాస్ట్ kolatam మాత్రం చూసేదానికి చాలా బాగుంటుంది అనమాట. ఇలాగా ఈ మూడో స్టేజ్లో మీరు ఏ సాంగ్ ఎంచుకున్నా కానీ వెరైటీ వెరైటీగా చూస్తూ ఉంటారు. అంటే వెరైటీ వెరైటీ స్టెప్పులు ఉంటాయి. ఆ స్టెప్పులు చూసేదానికి భక్తులందరూ కూడా చాలా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు ఈ మూడో స్టేజీలో.
ఇది అదేవిధంగా రెండో స్టేజ్ అనుకోండి, మీరు ఎన్ని పాటలు వేసినా కానీ వాళ్ళకి నాలుగైదు పాటలు చూడంగానే ఐదో పాటకి బోరు కొడుతుంది. మరి ఏ స్టెప్పులు వేస్తూ ఉన్నారు, ఇదేం కోలాటం అనే విధంగా ఉంటుంది. రెండో స్టేజ్లో మనం ఏ ఎక్కువ స్టెప్స్ ఉండవు కాబట్టి. అదే మూడో స్టెప్పులు అను మూడో స్టేజీలో అనుకోండి, మనం ఎవరు ఎలా వెళ్తున్నామో కూడా బయట వాళ్ళకి ఎవరికి తెలియదు. లోపల వాళ్ళు బయటకు మారుతూ ఉంటారు, బయట వాళ్ళు లోపలికి మారుతుంటారు, జోడి జోడి మారుతూ ఉంటారు, రౌండ్ తిరుగుతూ ఉంటారు. ఇలాగ చాలా అనేక రకాలుగా ఉంటుంది అనమాట. చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది మూడో స్టేజీ. మూడో స్టేజీ చాలా చాలా ఇంపార్టెంట్, చాలా కష్టం కూడా అనమాట. ఈ మూడో స్టేజీ ప్రదర్శనలు చేసే వాళ్ళందరు కోలాటాలు కూడా విజయవంతం అవుతాయి. వాళ్ళకి వాళ్ళు ఒక ఇరవై పాటలు వేసినా కానీ ఇంకా చూడాలనిపిస్తుంది ప్రేక్షకుల్లో. ఇంకా ఇంకో పాట వేస్తే బాగుంటుంది, వీళ్ళు ఇంకో పాట వేస్తే బాగుంటుంది అన్న విధంగా వాళ్ళు ఆకర్షణగా చూస్తూ ఉంటారు అనమాట. ఇలా మూడో స్టేజ్ ఉంటుందండి. ఇక నాలుగో స్టేజీ దేవాలయం స్టేజీ. ఈ స్టేజీలో ఒకటో నెంబరు రెండో నెంబరు ఉంటారు జోడి. ఒకటో నెంబరు ఎక్కువగా లోపలికి వెళ్తూ ఉంటారు, రెండో నెంబరు బయట ఉంటూ ఉంటారు. ఎక్కువగా లోపల కానీ బయట కానీ తిరుగుతూ ఈ ఒకటో నెంబరు యాక్టివ్గా ఉంటారు. కొంచెం డల్గా ఉండే వాళ్ళు రెండో నెంబర్గా ఉంటారు. అంటే పూర్తిగా కోలాటం అంటే ఏంది అనేది వాళ్ళకి ఒక అవగాహన వస్తుంది అనమాట. నాలుగో స్టేజీలో జోడీలు జోడీలు ఒకటో నెంబర్గా వేయచ్చు, రెండో నెంబర్గా వేయచ్చు. అంటే వేయగలగాలి, ఒకటో నెంబర్గా వేయగలగాలి, రెండో నెంబర్గా వేయగలగాలి. ఆ స్టేజీ నాలుగో స్టేజీ అనమాట. మధ్యలో పాట మధ్యలో కూడా ఎవరు తప్పేస్తున్నారు, ఎవరు కర్ర రాంగ్ కొడుతున్నారు అనే గమనించగలిగే స్టేజ్ నాలుగో స్టేజీ. ఇకపోతే ఐదో స్టేజీ అండి. ఈ ఐదో స్టేజీ గురు బ్రహ్మ అని ఐదో స్టేజీ ఉంటుంది. అంటే ఈ నాలుగు స్టేజీలు నేర్చుకున్న తర్వాత ఐదో స్టేజీ గురువుకు సంబంధించింది స్టేజ్ అనేది. ఈ గురువుకు సంబంధించిన స్టేజీలో గురువుగా మనం ఎలా కోచింగ్ ఇవ్వాలి, ఒక సాంగ్కి కోరియోగ్రాఫ్ మనం ఎలా చేయాలి, మన సభ్యులందరిని కూడా మనం ఎలా చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది, ఒక ప్రోగ్రాంలో మనం చిన్న చిన్న ఒడిదుడుకులు కూడా మనం ఎలా ఎదుర్కోవాలి అనే దాని గురించి కూడా ఈ ఐదో స్టేజ్ ఉంటుందండి. ఈ స్టేజ్ దాటిన తర్వాత ఇంకా వాళ్ళు గురువు లెక్క అండి. ఇలా ఐదు స్టేజీలు ఉంటాయి. వీడియో చూస్తున్నటువంటి అందరికీ కూడా మరీ మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. అందరికీ కూడా నమస్కారం.